ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. 130వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, పరిశుద్ధ గ్రంథములో మనము రూతును గూర్చి చదివినట్లయితే, ఆమె తన భర్తను కోల్పోయినప్పుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లకుండా తన అత్తతోనే ఉన్నది. ఆమె నీ దేవుడే నా దేవుడు అని చెప్పి నయోమి ఆరాధించే జీవము గల దేవునిని వెదికినది. ప్రియులారా, రూతు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నూతన జీవితమును ప్రారంభించుటకు అవకాశము ఉన్నప్పటికీ ఆమె తన అత్తతోనే ఉండుటకు నిర్ణయించుకొని దేవుడు తనలో క్రియ చేయుటకు సహనముతో దేవుని మీద ఆశతో కనిపెట్టుకొని ఉన్నది. అప్పుడు ఏమి జరిగిందో మనము గమనించినట్లయితే, బోయాజు దీవెనలు రూతు మీదికి వచ్చినవి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని అతను ఆమెను ఆశీర్వదించాడు. ప్రియులారా, ఆ తర్వాత బోయాజు ఆమెను వివాహము చేసుకున్నాడు. మరియు ఆమె యొక్క విరిగిపోయిన కుటుంబ జీవితము మళ్ళీ కట్టబడినది. మరియు ఆమె పేరు మన ప్రభువైన యేసు క్రీస్తు వంశావళిలో వ్రాయబడుట ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రియులారా, ఎంత ఆశీర్వాదకరమైన జీవితం ఇది. ఆధునిక తరము అని మనకందరికీ తెలుసు. ప్రజలకు వెంటనే కార్యము జరిగిపోవాలి, వెంటనే కావలసిన రోజులు ఇవి. నేటి ప్రపంచంలో సమస్తము వేగముగా జరిగిపోవాలి. కాబట్టి మనము దేవుడు కూడా వేగముగా క్రియ చేయాలని ఆశిస్తుంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు సహనము గల దేవుడు. ఆయన సరైన సమయానికి సరైన కార్యమును చేస్తాడు. రూతు ఏ విధముగా ఆశతో సహనముతో ఆశీర్వాదమును పొందుకొనెనో మనము చూసి ఉన్నాము. దేవుని మాట కొరకు ఆశతో కనిపెట్టుకొని ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ జీవితంలో కూడా అద్భుతమును చేస్తాడు. మీరు ఊహించిన దానికంటే గొప్ప కార్యమును ఆయన మీకు చేస్తాడు.
ఆయన మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మన మడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సమస్తమునకు ఒక సమయమును నియమించాడు. సరైన సమయములో ఆయన మనలను ఆశీర్వదించినట్లయితే అది మనకు అవసరమైన సరైన కార్యమగుతుంది. కొత్త నిబంధన గ్రంథములో కూడా కానాలో యేసు ఏమి చేశాడో మనము గమనించినట్లయితే, ఆయన వివాహములో ఉన్నప్పుడు అక్కడ ద్రాక్షారసము అయిపోయింది. కాబట్టి యేసు తల్లి అయిన మరియ సహాయము చేయమని అడిగినప్పుడు ఆయన నా సమయము ఇంకా రాలేదు అని ఆమెతో చెప్పాడు. కానీ ఆయన సరైన సమయములో నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. మరియు ఆ ద్రాక్షారసము త్రాగిన ప్రజలు పెండ్లి కుమారుడు చివరి వరకు మంచి ద్రాక్షారసమును ఉంచుకొనెనని ఆశ్చర్యపోయారు. కొరతగా కనిపించిన కార్యము సాక్ష్యముగా మారింది. ఈ విధముగా దేవుడు సరి అయిన సమయానికి సరి అయిన కార్యమును జరిగిస్తాడు. మరణించి సమాధి చేయబడి 4 రోజులైన తర్వాత ప్రభు లాజరును బ్రతికించి ఏ విధముగా అద్భుతము జరిగించెనో మనకు తెలుసు. ఆలస్యమైనదని అందరూ అనుకొనినప్పటికీ దేవుని నామము మహిమ పొందుటకు అదే సరి అయిన సమయము అని యేసు నిరూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని సమయములలో దేవుడు ఆశీర్వాదములను ఆలస్యము చేస్తాడు. కాబట్టి మనము రైతు మాదిరిగా ఆయన మాట మీద, అనగా ఆయన వాగ్దానముపై ఆశతో కనిపెట్టుకున్నప్పుడు వాటిని మనము పొందుకుంటాం. ప్రతి ఒక్కరూ అది దేవుని వద్ద నుండి వచ్చినదని తెలుసుకొనెదరు. మీ అద్భుతము ఎంతో సమీపముగా ఉన్నది. దేవుని మాట మీద ఆశ కలిగి స్థిరముగా పట్టుకొని ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను మీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతా వందనాలను తెలియజేసినాం.
దేవా, నీవు కార్యమును సరైన సమయములో జరిగించే సహనము గల దేవుడవు ప్రభువా, ఈ సహనము మాలో కూడా నిలిచియుండునట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, నీ ఆశీర్వాదమును పొందుకున్నట్టుకు సహనముతో కనిపెట్టుకుని ఉన్న రూతు మరియు ఇతరుల వలె మేము కూడా నీ మాటపై ఆశతో కనిపెట్టుకుని ఉండుటకు కృపను చూపించుము. సరి అయిన సమయంలో నీవు మమ్మను ఉన్నతముగా ఆశీర్వదిస్తావని మేము విశ్వసించున్నాం. మా జీవితాలలో అట్టి కార్యమును జరిగించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారు చేస్తున్న పని అంతటిని ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలని జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.